గమనించండి, కీర్తన 36:9 వచనంలో దావీదు ముందే చెప్పాడు. ఏమని చెప్పాడంట? కీర్తన 36:9 వచనం.
నీ యొద్ద జీవపు ఊట కలదు.
నీ యొద్ద జీవపు ఊట గలదు.
నీ వెలుగును పొందియే మేము వెలుగు చూచుచున్నాము.
ఆమేన్. జీవ ఊట ఎక్కడుందంట? నీ యొద్దే ఉంటుంది ప్రభువా, నీ వెలుగును పొందుకొని మేము వెలుగును చూస్తున్నాం అని దావీదు ముందే దీన్ని రాసిపెట్టాడు. అంటే ఇక్కడ మనం కూడా చాలా జాగ్రత్తగా గమనించాలి. ప్రకటన 21:4లో ఇంకొక మాట ఉంటుంది చూడండి. 21:4లో ఏముంటుంది అంటే,
ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. మరణము ఇక ఉండదు, దుఃఖమైనను ఏడ్పైనను వేదన అయినను ఇక ఉండదు. మొదటి సంగతులు గతించిపోయినని.
మొదటి రోజులు పోయినాయి. యేసయ్య మరణించక ముందు ఉన్న సమస్యలన్నీ పోయినాయి. ఆయన మరణముతో పునరుద్ధానం కలిగింది. దేవుడు ఏమన్నా అందుకే చెప్తున్నాడు, ఇంకా మరణ వేదనలు కలగవు, కానీ నీ విశ్వాసాన్ని పరీక్షించుకుంటూ నీ సాక్ష్యాన్ని కాపాడుకుంటూ సంఘం అనేటువంటి జీవజలం ఊట దగ్గరికి పరిగెట్టు. అప్పుడు ఆయన నీ కంటిలో ఉన్నటువంటి ప్రతి బాష్ప బిందును తుడిచేస్తాడంట. అప్పుడు నీకేమొస్తుంది? ఆనందంతో నింపబడతావు, పరిశుద్ధాత్మతో నింపబడతావు. పరిశుద్ధాత్మ అంటే ఆనందం వేరుంటుంది తెలుసా? ఆ స్మైలే వేరు, ఆనందం వేరు, ఆ యొక్క నడకే వేరు. ఎందుకంటే అది ఉన్నతమైనటువంటి రుబాబు ఉంటుంది. అది నీ ఎదుటనా దేవుని ఎదుటనా? మన దేవుని ఎదుట దీన మనసై ఉండాలి, అనేకుల ఎదుట నీ రుబాబు బ్రతకాలి. కానీ రుబాబును బతకమని చెప్పి అందరిని దూషించక దేవుడు ఆ మాట చెప్పలే. అయితే ఇక్కడ ఇంకొక మాట చదవాలి. నీ మరణ వేదన ఉండదు, ఏడుపైన వేదనైనా ఉండదు, మొదటి సంగతుల గురించి గద్దించిపోయానని సింహాసనం నుండి వచ్చిన ఒక గొప్ప స్వరము చెప్పుట వింటిని. ఆమేన్. ఏ స్వరం వింటున్నాము? సింహాసనం నుంచి వచ్చేటువంటి ఆ స్వరాన్ని వింటున్నాం ఈరోజు మనం. హల్లెలూయా. వింటున్న మనం ఎలా ఉండాలి? యెషయా గ్రంథం 35:10 వాక్యం చెప్తుంది. యెషయా గ్రంథం 35:10 వచనంలో ఒక రాశాడు ఆయన. ఏమని రాశాడు చూద్దాం. యెహోవా విమోచించిన వారు పాటలు పాడుతారు. ఆమేన్. దేవుడు నిన్ను దర్శించి నిన్ను ఒక్కసారి దేవుడు ముట్టుకొని బలపరిచాడు అనుకోండి, ఏం చేస్తావు నువ్వు? చదవమ్మా.
యెహోవా విమోచించిన వారు పాటలు పాడుచు తిరిగి సీయోనునకు వచ్చెదరు. వారి తలల మీద నిత్యానందముండును. వారు ఆనంద సంతోషములు గలవారే వచ్చెదరు. దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోవును.
హల్లెలూయా. ఏం చేస్తే ఎగిరిపోతాయంట? పాటలు పాడుతూ సీయోను అంటే దేవుని సంఘానికి ఎప్పుడైతే వస్తావో ఆ బాధలు, ఆ నిట్టూర్పులు, ఆ ఏడుపులు అన్నీ ఏమవుతాయంటే ఎగిరిపోతాయట.
ఎవరు గద్దించడం అవసరంలా. సమస్య గద్దించే ముందుకే పిసిరి కడతాడు, పారిపోతాడు ఈ సంవత్సరం చూడండి. హల్లెలూయా. ఈస్టర్ తర్వాత మీకు జరగబోయే అద్భుతాలు ఊహించుకొని, అవునా, అడిగిన వాటికంటే ఊహించి వాటికంటే అత్యధికంగా చేస్తాడంట దేవుడు. హల్లెలూయా. ఏంటి, అడిగిన దానికంటే నువ్వు ఊహించుకున్న దానికంటే దేవుడు గొప్పగా చేస్తాడంట. ఈ రోజు ఆయన చెప్తున్నటువంటి మాట చాలా జాగ్రత్తగా గమనించండి. యెషయా గ్రంథం 65వ అధ్యాయము 19వ వచనంలో ఒక మాట ఉన్నది. ఏమని రాశాడంటే, అప్పుడు దేవుడు నువ్వు ఎప్పుడైతే ఈ నిట్టూర్పులు ఈ బాధలన్నీ ఎగిరిపోయి నువ్వు సంతోషంగా ఆనందంగా పాటలు పాడుకుంటూ ప్రార్థన చేసుకుంటూ దేవుని వాక్యం చదువుకుంటూ ఉంటావో అప్పుడు దేవుడు నిన్ను గురించి బాగా ఆనందపడతాడంట. చదవమ్మా యెషయా గ్రంథం 65:19.
నేను యెరూషలేమును గూర్చి ఆనందించెదను, నా జనులను గూర్చి హర్షించెదను.
ఇప్పుడు దేవుడు సంఘాన్ని గురించి ఏం చేస్తాడంట? ఆనందపడతాడంట. నా ప్రజల గురించి ఏం చేస్తానన్నాడు? హర్షిస్తాడంట. దేవుడు నీ గురించి ఆనందపడాలి కానీ నీ గురించి దేవుడు దుఃఖపడకూడదు. నీ దేవుని నువ్వు బాధ పెట్టకూడదు. చూడండి,
రోదన ధ్వనియు విలాప ధ్వనియు దానిలో ఇకను వినబడవు.
హల్లెలూయా. రోదన ధ్వని దానం యొక్క ఆయన ఇచ్చినటువంటి ఆలోచనలను కలిగి ఉండి అద్భుతమైన దీవెనలో 25 సంవత్సరములో మనం ముందుకెళ్ళగలుగుతాం. హల్లెలూయా. ఈ రోజు నుంచి మళ్ళీ పండుగ వారికి ప్రతి వారిని దేవుడు దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయును గాక. అందరు లేచి నిలబడి ప్రార్థిస్తాం. యేసుక్రీస్తు కృపా కాపుదల పరిశుద్ధాత్ముడా, ఇగో నీ పునరుద్ధాన యొక్క బలము, యా నీ పునరుద్ధాన శక్తితో తండ్రి ప్రతి వారిని మీ ఆవరించి బలపరిచి దీవించి కృప చూపేవాడా తండ్రి దేవా. నా కొరకి అయ్యా నేను చేసిన తప్పులు మోసాలు పాపాల కొరకి అయ్యా తండ్రి పాపం వల్ల వచ్చే జీతం మరణము అన్నావయ్యా. నీ కృపతో తండ్రి మాకు జీవము అది నీ నామములో మాకు దొరుకుతుంది. అది నీ పునరుద్ధాన శక్తితో మాకు ఇచ్చావయ్యా, నీకు స్తోత్రాలు. అబ్రహాం ఇషాక్ యాకోబులకు ఇచ్చిన వాగ్దానాలు నిబంధనల ప్రకారం యేసుక్రీస్తు నామములో ఆశీర్వదించండి. సంఘం బిడ్డలు ఎవరు పేదరికంలో కష్టాల్లో బాధల్లో ఉండకుండా ప్రభా, ఆర్థికంగా దరిద్రంగా ఉండకుండా అందరినీ ఐశ్వర్యవంతులుగా దీవించండి. ఏ ఒక్కరు కొదువై ఉండకుండా, ప్రేమలో కొదువై ఉన్నారేమో, విశ్వాసములో కొదువై ఉన్నారేమో, నమ్మకములో కొదువై ఉన్నారేమో, నీ పునరుద్ధాన శక్తిని నమ్మలేకపోతున్నారేమో, యేసు నామములో తండ్రి ఎందులో కొదువై ఉన్నా అయా, తన ఇంటి కుటుంబ విషయంలో కొదువై ఉన్నారేమో, అన్ని రంగాలలో నీ బిడ్డలను ఆశీర్వదించండి. ఇదిగో సమస్తమును సమకూడి జరుగుతున్న సెలవిచ్చిన నా యేసయ్య, అద్భుతాలు, ఆశ్చర్య కార్యములు అనుగ్రహించండి. ప్రతి ఒక్కరు తండ్రి లేమిలో బాధపడకుండా ఆరోగ్యంతోను, సమాధానంతోను, సంతోషంతోను, ఐశ్వర్యంతోను వర్ధిల్లే వారిగా దీవించండి. అయా దావీదు చెప్పాడు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు అని. అవు తండ్రి, సింహము పిల్లలైన లేమి కలిగి ఆకలి కొనును కానీ యెహోవాను ఆశ్రయించే వారికి ఏ మేలు కొదవై ఉండదని సెలవిచ్చిన నా యేసయ్య. ఇదిగో సంఘం సరిహద్దులు విశాలపరచండి, సంఘ బిడ్డలు ఆశీర్వదించండి. వారికి ఇచ్చిన ఆలోచనలు, వారికి ఇచ్చిన తలంపులను ప్రభా ఎరిగి ఉన్నావు గనుక గద్దిస్తూ అయా నీ కృపలో దీవిస్తున్నావు, నీకు స్తోత్రాలు. ఈ రోజున తండ్రి, ఈ రోజున ఈ టైం అయా ఎంతో అద్భుతమైన రోజు, ఆశీర్వదించావు తండ్రి, నీకు వందనాలు. ఇదిగో మేము పాత ఎన్ని మర్చిపోయి నూతనవిగా నయ కొత్తవిగా మారి అవు తండ్రి, 2 కొరింథీ 5:17 ప్రకారము ఇదిగో క్రీస్తు యేసునందు ఉన్నవారికి పాతవన్నీ గద్దించును, ఇదిగో సమస్తమును నూతనపరచబడును. యేసు నామములో ఇచ్చిన వాగ్దానం నెరవేరును గాక. తండ్రి, కుమార, పరిశుద్ధ ఆత్మనామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా.